idtv మన ఉనికి మన వాణి.
Champions ట్రోఫీలో టీమిండియా ఓటమే లేకుండా ముందుకు వెళ్తుంది. లీగ్ దశలో న్యూజిలాండ్పై చివరి మ్యాచ్ ఆడిన భారత్ జట్టు ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన రోహిత్ టీం 249 పరుగులకే పరిమితమైంది. కానీ వరుణ్ చక్రవర్తికి తోడు మిగతా బౌలర్లు కూడా కివీస్ను కట్టడి చేయడంతో భారత్ జట్టు వరుసగా మూడో విజయాన్ని అందుకొని గ్రూప్లో టాప్ ప్లేస్లో నిలిచింది. ఆస్ట్రేలియాతో సెమీఫైనల్స్కి రెడీ అయింది. చాంపియన్స్ ట్రోఫీ 2025లో భారత్ జట్టు జైత్రయాత్ర కంటిన్యూ అవుతుంది. లీగ్ దశలో న్యూజిలాండ్తో జరిగిన చివరి మ్యాచ్లో భారత్ సూపర్ విక్టరీ దక్కించుకొని గ్రూప్లో టాప్ ప్లేస్లో నిలిచింది. ముందుగా బ్యాటింగ్కు దిగిన భారత్ జట్టు మొదట్లో వడివడిగా వికెట్లు కోల్పోయింది. న్యూజిలాండ్ ఆటగాళ్ల అద్భుత ఫీల్డింగ్ ఇండియా బ్యాటింగ్ జోరును కంట్రోల్ చేయడంలో సక్సెస్ అయింది. 30 పరుగులు చేసే లోపే రోహిత్, గిల్, కోహ్లీ వికెట్లు పడిపోయాయి. తర్వాత శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ కలిసి ఒక్కో పరుగు జమ చేసుకుంటూ స్కోర్ బోర్డును కదిలించారు. 25 ఓవర్ల దగ్గర 100 పరుగులు పూర్తి చేసిన భారత్ జట్టు ఆ తర్వాత 6 రన్ రేట్ను కంటిన్యూ చేయడంలో సక్సెస్ అయింది. శ్రేయస్ 79, అక్షర్ పటేల్ 42, కేఎల్ రాహుల్ 23, హార్దిక్ పాండ్యా 45, రవీంద్ర జడేజా 16 ఇలా అందరూ తలో చేయి వేసి దూకుడుగా ఆడి జట్టు స్కోర్ను 249 పరుగులకే చేర్చారు. కివీస్ బౌలర్లలో హెన్రీ 5 వికెట్లు తీసి భారత్ టాప్ ఆర్డర్తో పాటు లోవర్ ఆర్డర్ కు సవాల్ విసిరాడు. జెమిసన్, రూర్కి, శాంట్నర్, రచిన్ రవీంద్ర చెరో వికెట్ దక్కించుకున్నారు. తర్వాత 250 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ జట్టును భారత్ బౌలర్లు ఏ మాత్రం కుదురుకునే అవకాశం ఇవ్వకుండా కట్టడి చేశారు. కేన్ విలియమ్స్ ని చేసిన 81 పరుగులు తప్ప మిగతా బ్యాట్స్మెన్ అంతా అలా వచ్చి ఇలా వెళ్లిపోయిన వారే. Will young 22, చివర్లో శాంట్నర్ 28 పరుగులతో పర్వాలేదనిపించినా గెలుపుకు అవసరమైన ప్రదర్శన మాత్రం చేయలేదు. భారత్ బౌలర్లలో వరుణ్ చక్రవర్తి 5 వికెట్లు తీసి కివీస్ పతనాన్ని శాసించాడు. పాండ్యా, అక్షర్, జడేజా చెరో వికెట్ తీయగా కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు దక్కించుకున్నాడు. ఓవరాల్ గా 45.3 ఓవర్లలో 205 పరుగులకే ఆల్అౌట్ అయిన న్యూజిలాండ్ 45 పరుగుల తేడాతో ఓటమి పాలై గ్రూప్లో రెండో స్థానంలో నిలిచింది. వరుసగా మూడో విజయంతో టాప్ ప్లేస్ దక్కించుకున్న భారత్ జట్టు మంగళవారం నాడు ఆస్ట్రేలియాతో సెమీస్ పోరుకు రెడీ అయింది. దుబాయ్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ పైన ఇప్పుడు క్రికెట్ అభిమానులందరి దృష్టి నెలకొంది. భారత్ గెలుపుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.